Nellore జిల్లా సీతారామపురం మండలం ఎంపీపీ స్పెషల్ పాఠశాలలో టీచర్స్ మీటింగ్ పండుగలా నిర్వహించారు. విద్యార్థుల సమక్షంలో తల్లిదండ్రులు ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుని పిల్లల చదువుల గురించి చర్చించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ మస్తాన్ వలీ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులతో ముచ్చటించి ఆయా తరగతులకు సంబంధించిన అంశాలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ బాల్యం అనేది ఒక తీపి జ్ఞాపకమని తెలిపారు. అటువంటి అమూల్యమైన బాల్యాన్ని కోల్పోకుండా వారితో ప్రేమగా మెలిగి చిన్నారుల భవిష్యత్తుకు బలమైన పునాది వేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉందన్నారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిసి విద్యార్థుల అభివృద్ధి కోసం కృషి చేద్దామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అని ప్రతి ఒక్కటి మా పిల్లలు బాగా నేర్చుకో.
బాగా చేస్తున్నాడు. ప్రతిదీ చెప్తాడు కూడా మ్యాథ్స్లో ఏది అడిగినా కానీ. ఇంగ్లీష్ చదవడం.
ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య వివాహాలను.
తల్లిదండ్రులుగా మన బాధ్యత నుంచి మనం పక్కన తప్పుకోకూడదు. ఎందుకంటే చిన్న బిడ్డని మీరు కొట్టినా మళ్ళీ మీ దగ్గరికే వస్తాడు, తిట్టినా మీ దగ్గరికే వస్తాడు, పోరాని బయటికి నెట్టినా కాసేపు అలిగి కళ్ళు తుడుచుకొని మళ్ళీ మీ దగ్గరికే వస్తాడు. కాబట్టి పిల్లల దగ్గర పిల్లలతో ప్రేమను పంచండి, ఆత్మీయంగా మాట్లాడండి, వాళ్ళ అవసరాలు తెలుసుకోండి. పిల్లల మనసులో ఏదైనా అనుమానం ఉంటే వ్యక్తపరిస్తే దాన్ని తీసుకోండి. పిల్లలు ప్రశ్నిస్తే ఆ ప్రశ్నకి ఎదురు ప్రశ్న వేయకుండా, ఆ ప్రశ్న నిరాకరించకుండా ఆ ప్రశ్నకు సరైనటువంటి వివరణ పిల్లవాడికి చెప్పండి. తెలియకపోతే మళ్ళీ చెప్తాను నాన్న అని చెప్పండి. ఎప్పుడైతే పిల్లవాడు మనల్ని అడిగినప్పుడు ఆ పిల్లవాడిని మనం కసురుకొని వాడి యొక్క ఆలోచనని, అభిప్రాయాన్ని మనం అణిచివేస్తామో ఆ పిల్లవాడు అప్పటి నుంచే చదువులో వెనకపడటానికి, తను అనుకున్నటువంటి లక్ష్యం వైపు పోవడానికి వెనుకంజ వేస్తాడు. దయచేసి పిల్లల యొక్క ఆలోచనల్ని గౌరవిద్దాం, వాళ్ళని ప్రోత్సహిద్దాం. ఈ పేరెంట్ మీటింగ్ అని కూడా ఇందుకే పెట్టింది. అందరం కలిసి పిల్లవాడి యొక్క సమగ్ర అభివృద్ధి, విద్యాపరంగా, ఆరోగ్యపరంగా, భవిష్యత్తులో వాడు మంచి పౌరుడుగా ఎదిగే విధంగా కావలసినటువంటి అన్ని ఏర్పాట్లను మీరు మేము అందరము కలిసి ముందుకు తీసుకెళ్ళడం కోసమే ఈ మెగా పీటీఎం యొక్క ప్రధాన లక్ష్యం. కాబట్టి ఈ రోజే కాదు, తరచుగా మీరు పాఠశాలకు వస్తూ ఉండండి, ఉపాధ్యాయులతో మాట్లాడుతూ ఉండండి, సలహాలు సూచనలు మీరు ఇస్తూ ఉండండి. ఇది చేయడం వల్ల మాత్రమే పిల్లవాళ్ళు మనం చేస్తాం. నేను ఇంకో మాట కూడా, చిన్నపిల్లలైనా కూడా ఇంకో మాట కూడా నేను అందరికీ ఇక్కడ చెప్పాలనుకో.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.